బాస్ నాయకులు గుండూరు రవీంద్ర ఆధ్వర్యంలో బాస్ నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీన విజయవాడ కేంద్రంగా నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ భారతీయ అంబేద్కర్ సేన పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు కార్యకర్తల సమావేశం జరిగి జరిగింది. ఇంతకుముందు పదమూడు సంవత్సరాల పైచిలుకులో భారతీయ అంబేద్కర్ సేన రెండు వేల పన్నెండు ఆవిర్భవించిన తర్వాత అనేక మంది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా బాస్ వ్యవస్థాపకులు పీటీఎం శివప్రసాద్ గారు ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు నలభై ఎనిమిది గంటలు ఒక నిరాహార దీక్ష చేపట్టడంతో, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అయితేనేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత విద్యుత్ ఎస్సీ ఎస్టీలు అనుభవిస్తున్నారంటే దానికి ప్రధానమైన కారణం పీటీఎం శివప్రసాద్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఆయన నిరాహార దీక్ష చేయడంతో అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం దామోదర్ నరసింహ గారు చర్చలు జరిపి యాభై యూనిట్లు ఉచిత విద్యుత్ పథకాన్ని అప్పుడే ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఎస్సీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు తెలంగాణ రాష్ట్రం అయితేనేమో ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో అనుభవిస్తున్నారు. దానికి ప్రధానమైన కారణం భారతీయ అంబేద్కర్ సేన పోరాట ఫలితమే, పీటీఎం శివప్రసాద్ యొక్క పోరాట ఫలితమే అని చెప్పేసి ఇంతకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఆ రోజు ఐదు వందల యాభై రూపాయలు మెస్ ఛార్జీలు ఉండే సందర్భంలో మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ఆ దీక్షలోగానే ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. దాంట్లో అనుగుణంగా వెయ్యి యాభై రూపాయలు అప్పట్లో పెంచడం జరిగింది. ఇప్పుడు విద్యార్థులకు కొద్దిగా మెరుగైన భోజనం అందించడానికి కృషి చేసింది భారతీయ అంబేద్కర్ సేన అని చెప్పేసి అదే సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈ ఇన్నేళ్ల ఉద్యమ ప్రస్థానంలో పంతొమ్మిది మెడికల్ క్యాంపులు, ఉచిత హార్ట్ మెడికల్ క్యాంపులు పీటీఎం శివప్రసాద్ ఆధ్వర్యంలో, భారతీయ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దాదాపు వేలాది మందికి, ఐదు వేల మందికి ఉచిత శిబిరంలో చేసిన తర్వాత ఆరు వందల యాభై మందికి స్టంట్ వేసేదానికి ఉచిత ఉచితంగా గుండె వైద్య స్టంట్ వేసేదానికి కానీ భారతీయ అంబేద్కర్ సేన కృషి చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ డిసెంబర్ ఇరవై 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 ఒకటి తేదీ మా ప్రధానమైన నగరంలో విజయవాడలో నిర్వహించే మహాసభల్లో ఒక అజెండా మాకు పీటీఎం శివప్రసాద్ గారు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ని సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నిర్వీర్యం కాకుండా వేగవంతం చేయాలని చెప్పేసి అంశం, మళ్ళా అదేవిధంగా బుద్ధ బుద్ధ విహారాలు దానిపైన, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు భూమి లేని నిరుపేదలకు భూ పంపిణీ చేయాలని చెప్పేసి అనే అంశాలతో కూడుకున్న మంచి అంశాలతో భవిష్యత్ కార్యాచరణ విజయవాడ కేంద్రంగా ప్రకటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఇరవై ఇరవై ఒకటిన విజయవాడలో భారతీయ అంబేద్కర్ రాష్ట్ర మహాసభలకు భారతీయ అంబేద్కర్ సేన శ్రేణులు అధిక సంఖ్యలో హాజరయ్యాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. జై భీమ్, జై భారత్.